హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. కొంతమంది పిల్లలు రాత్రనక పగలనక చదువుతూనే ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. కానీ చదివింది వాళ్లకు గుర్తు ఉండదు. ఒక్కొక్కరికి ఎగ్జామ్ టైంలో మర్చిపోతూ ఉంటారు. ఎగ్జామ్ రాసేటప్పుడు భయపడుతూ ఉంటారు. ఎగ్జామ్ లో వాళ్ళు చాలా టెన్షన్ పడిపోతూ వాళ్ళ చేతుల నిండా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కొంతమంది స్పృహ తప్పి పడిపోతూ ఉంటారు. కొంతమంది ఇలా ఎగ్జామ్ ఫియర్ అనేది వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి స్టేజ్ మీద మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు. వాళ్ళు స్పీచ్ ఇవ్వలేరు. నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలన్నా భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు శక్తివంతమైన ఈ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయండి. మీరు పిల్లల గురించైనా చేయవచ్చు, లేకపోతే పిల్లల చేతైనా ఈ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయించండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. కొంతమంది కొన్ని వస్తువులకి అడిక్షన్ అయిపోతారు. డ్రింక్ హ్యాబిట్ కానీ, సిగరెట్, టొబాకో, మొబైల్ కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ కి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఏదైనా చెడు వ్యసనాలకు అలవాటు పడ్డ వాళ్ళు ఆ చెడు నుండి బయటపడటానికి ఈ వేదిక్ switch word చాలా బాగా యూజ్ అవుతుంది. మీ మనసులో కోరికను నిలుపుకుని ఈ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయండి. ఒక 5 minutes, 10 minutes chant చేస్తే చాలు. ఆ పవర్ఫుల్ switch word వినినిస్తే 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 అని చాంట్ చేయండి. ఒక 5 minutes, 10 minutes, మీకు టైం ఎక్కువ ఉంటే 108 టైమ్స్ చాంట్ చేయండి. మీ లైఫ్ లో మ్యాజిక్ చూస్తారనమాట. స్వస్తి.